Hi friends, welcome back to my channel. నేను మీ రాధా. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. ఇంకా ఈరోజు మన వీడియోలో నేను చూపించే ఈ కలెక్షన్ అయితే ఆసమ్గా ఉందండి. ఇవన్నీ కూడా meeshoలో న్యూగా లాంచ్ చేశారు. ఈ క్రిస్మస్ అలాగే న్యూ ఇయర్ సంక్రాంతి ఫెస్టివల్స్కి మీ అందరికీ కూడా ఈ శారీస్ అయితే చాలా వరకు యూజ్ అవుతాయి. మీరు అస్సలు మిస్ చేసుకోకండి. నేనైతే 100% హైలీ రికమెండ్ చేస్తున్నానండి. ఇవన్నీ కూడా 5 స్టార్ రేటింగ్లో ఉన్న శారీస్ అండి. ఇప్పుడు వన్ బై వన్ ఎలా ఉన్నాయో నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి.
Meeshoలో
మనకి బిగ్ ఆఫర్ సేల్ అయితే రన్ అవుతుందండి. అప్ టు 70% ఆఫ్ అయితే మనకి meeshoలో రన్ అవుతుంది. అంటే మీరు రెగ్యులర్గా తీసుకునే వాటికంటే కూడా ఇంకా చాలా తక్కువ అమౌంట్ అయితే పడుతుంది మీకు meeshoలో. అంటే ఎనీ ప్రోడక్ట్, మీరు ఏ ప్రోడక్ట్ తీసుకున్నా meeshoలో అయితే 70% ఆఫ్ అయితే వస్తుంది. ఎందుకంటే మనకి ఇప్పుడు క్రిస్మస్ అలాగే న్యూ ఇయర్ సంక్రాంతి ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి ఈ ఆఫర్ సేల్ అయితే మనకి meeshoలో రన్ అవుతుంది. కాబట్టి మీరైతే ఈ ఆఫర్ని అయితే యూజ్ చేసుకొని హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. ఛానల్లో ఏంటంటే లేటెస్ట్ కలెక్షన్స్, అంటే meeshoలో లేటెస్ట్గా రన్ అయ్యే కలెక్షన్, అంటే ఆన్లైన్లో అలాగే instagramలో ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్స్ అయితే meeshoలో కూడా అవైలబుల్గా ఉంటాయి. కాబట్టి నేను అందరికంటే ముందుగా కూడా మీ అందరికీ కూడా నేను చాలా వరకు న్యూ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. ఇప్పుడు ఈ కలెక్షన్ ఏంటని చూపిస్తానండి. ఈ రోజు మన కలెక్షన్లో ఫస్ట్ చూపించే శారీ అయితే ఇదే అండి. మీరు ఆల్రెడీ thumbnail కూడా చూసారు కదా, సెలబ్రిటీ స్టైల్లో ఈ శారీ అయితే చాలా ట్రెండింగ్లో ఉందండి. instagramలో ఆన్లైన్లో చాలా ట్రెండింగ్లో ఉన్న శారీ నాకు కూడా చాలా బాగా నచ్చిందండి. నేనైతే బుక్ చేసిన తర్వాత కన్నా కూడా నేను ఈ శారీ రిసీవ్ చేసుకున్న తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మీరు కూడా అలాగే ఫీల్ అవుతారు, ఎందుకంటే అంత బాగుందండి శారీ కానీ అలాగే శారీ ఫ్యాబ్రిక్ కానీ. శారీ కలర్ కాంబినేషన్ మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే, ఎందుకంటే మంచి లావెండర్ కలర్కి ఇలాగా సిల్వర్ కలర్ కాంబినేషన్లో సెలబ్రిటీ స్టైల్లో ఈ శారీ అయితే వచ్చిందండి. మీకు ఇక్కడ పిక్ కూడా యాడ్ చేస్తాను చూడండి. మనకు ఈ శారీ అయితే ఆన్లైన్లో చూసినట్టయితే చాలా ఎక్కువ ప్రైస్ అయితే ఉందండి. meeshoలో మాత్రం మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలోనే అవైలబుల్గా ఉంది. మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. దీని లింక్ అలాగే దీని కోడ్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇప్పుడు ఫుల్గా ఓపెన్ చేసి చూపిస్తానండి ఎలా ఉందనేది. ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇది మనకి స్టార్టింగ్ వచ్చేసి ఇలాగా మనకి బ్లౌజ్ పీస్ అండి. శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అయితే ఇదండి. మనకి శారీ అయితే ఎలా ఉందో సేమ్ బ్లౌజ్ పీస్ కూడా అలాగే ఇచ్చారు. ఇక్కడ నెక్స్ట్ అయితే ఇది పళ్ళు అండి. శారీకి వచ్చిన పళ్ళు పాట అయితే ఇదండి. మొత్తం కూడా దాంట్లో ఇలాగా మిక్స్ అయిపోయిందండి. మీకు పళ్ళు పాటు చూడండి ఇలా అయితే ఉంది. సిల్వర్ కలర్లో మొత్తం కూడా ఇలాగా జరీ వీవింగ్ అయితే వచ్చింది. ఇలా శారీ బ్యాక్ సైడ్ చూడండి ఇలా అయితే ఉందండి. మనకి తట్టుకునేలాగైతే ఏమీ లేదు. ఇలా బార్డర్ చూసినట్టయితే ఇలా అయితే ఇచ్చారండి. లైట్ కలర్లో మీకు వీడియోలో కనిపిస్తుంది, బయట చాలా బాగుందండి. మంచి డార్క్ కలర్ కాంబినేషన్లోనే ఉంది. ఇలా అయితే ఉందండి. మొత్తం కూడా దీనిపైన ఇలాగా సెల్ఫ్ కలర్ మొత్తం కూడా ఇలా అయితే వచ్చేసింది. శారీ మొత్తం ఇలాగా వచ్చేసిందండి, ప్లేన్ అయితే లేదు. మీకు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మొత్తం కూడా జకార్డ్ వర్క్ అయితే వచ్చింది చూడండి. ఇలా అయితే జకార్డ్ వర్క్ అయితే వచ్చింది, ప్లేన్ అయితే కాదండి. మిడిల్లో చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉంది.
శారీ ఫుల్ ఆల్ ఓవర్ ఇలాగే ఇచ్చేసారు, ఎక్కడ ప్లేన్ అయితే లేదు. శారీ మొత్తం కూడా ఫుల్ ఇలాగే ఉంది. ఇలా చూడండి, ఇలా అయితే ఉంది. ఇక్కడ వరకు ఎండ్ చేశారు శారీ మొత్తం. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్లో ఉందండి. మీకు ఇక్కడ నేను చూపిస్తాను, ఇలాగ ప్రిల్స్ పెట్టి చూపిస్తాను. ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు రఫ్గా ఉంటుందా ఫ్యాబ్రిక్ అని. అస్సలు రఫ్గా అయితే లేదండి. మీకు ఇక్కడ ప్రిల్స్ పెట్టినా కూడా ఇలాగే ఉంటుంది శారీ. చూడండి, ప్రిల్స్ పెట్టినా కూడా ఇలాగే ఉంటుంది శారీ. చూసారు కదా, ఇంత స్మూత్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చింది. ఇలాగా ఇలా అయితే ఉంది. ఇంకా చూడండి, ఈ శారీ అయితే నేను ఇలాగా వేసుకొని చూపిస్తున్నాను. ఎంత బాగుంది కదండి. మంచి లైట్ కలర్ కాంబినేషన్, అంటే లావెండర్ కలర్కి ఇలాగా సిల్వర్ కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్గా ఉందండి. దీనిపైన మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే పేరప్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఈ క్రిస్మస్కి మీరు అస్సలు మిస్ చేసుకోకండి ఈ శారీని అయితే. నేనైతే 100% రికమెండ్ చేస్తాను. ఇది 5 స్టార్ రేటింగ్లో ఉన్న శారీ అండి. హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. ఇలా అయితే ఉందండి. మనం ఇలాగ ప్రిల్స్ పెట్టుకోవచ్చు, లేదంటే ఇలాగ సింగిల్ స్టెప్లో కూడా ఇది క్యారీ చేయొచ్చు. అంత స్మూత్ ఫ్యాబ్రిక్లో వచ్చింది ఈ శారీ అయితే. ఈ రోజు మన కలెక్షన్లో నేను నెక్స్ట్ చూపించే శారీ అయితే ఇదే అండి, డోలా సిల్క్ శారీస్ అండి. ఇప్పుడు డోలా సిల్క్ శారీస్ అయితే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. ఈ శారీ అయితే నాకు meeshoలో న్యూగా లాంచ్ చేశారు కాబట్టి నేను meeshoలో చూడగానే నాకు చాలా బాగా నచ్చిందని ఈ శారీ అయితే తెప్పించాను రివ్యూ చేద్దామని. చాలా బాగుందండి శారీ మాత్రం. మంచి రెడ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ అయితే ఉందండి. శారీ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంది. ఓపెన్ చేసి చూద్దామండి ఎలా ఉందనేది. ఇదైతే శారీకి వచ్చిన పళ్ళు పాట అండి. పళ్ళు పాటలో ఇలాగా మొత్తం కూడా ఇలాగా ఫ్లవర్ ప్రింట్ అయితే వచ్చింది. చూడండి, ఇలాగ మంచి రెడ్ కలర్కి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ అయితే చాలా సూపర్గా ఉందండి. ఇలా మిడిల్లో వచ్చేసి ఇలాగా చెక్స్ డిజైన్ అయితే, అంటే ఇలాగ జరీ వీవింగ్ అయితే వచ్చింది. మిడిల్లో కూడా అక్కడక్కడ ఇలాగా ఫ్లవర్స్ అయితే మనకి ప్రింట్ చేశారండి. చూడండి, ఇలాగా అక్కడక్కడ ఫ్లవర్స్ ఇచ్చారు. ఇలాగ మనకి కింద సైడ్ అయితే ఇలాగా బార్డర్ అయితే ఇచ్చారండి. మరి బిగ్ బార్డర్ కాదు, అలాగే మరి స్మాల్ బార్డర్ కాదు, మీడియం బార్డర్ అయితే వచ్చింది. ఇలాగ సిల్వర్ కలర్లో మనకి వీవింగ్ అయితే ఇచ్చారు. కడ్డీ బార్డర్ స్టైల్లో వచ్చిందండి. చూడండి, ఇలాగ సిల్వర్ కలర్లో వచ్చింది. ఇలా మనకి పైన సైడ్ అయితే స్మాల్ బార్డర్ అయితే ఇచ్చారు శారీకి. ఇలాగ పైన సైడ్ అయితే స్మాల్ బార్డర్ అయితే వచ్చిందండి శారీకి. సిల్వర్ కలర్లో ఇలాగ టెంపుల్ డిజైన్ అయితే వచ్చారు. చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా చూస్తున్నారు కదా ఎంత స్మూత్గా ఉందో. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. చూడండి, ఇంత స్మూత్గా అయితే ఉంది. మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇలా మనకి కింద సైడ్ అయితే ఈ బార్డర్తో ఇలాగా మనకి ఫ్లవర్ ప్రింట్ కూడా వచ్చింది చూడండి. అందుకనే ఈ శారీ అయితే చాలా సూపర్గా ఉంది. మంచి కలర్ కాంబినేషన్. అలాగే బడ్జెట్ ఫ్రెండ్లీలో ఈ శారీ అయితే meeshoలో అవైలబుల్గా ఉంది. చూడండి, ఇలా అయితే ఉంది. ఇలాగ చెక్స్ ప్యాటర్న్ అంటే మిడిల్లో మొత్తం కూడా ఇలాగా చెక్స్ ఇవ్వడం వల్ల, అంటే జరీ చెక్స్ ఇవ్వడం వల్ల ఈ లుక్ అయితే ఇంకా చాలా సూపర్గా ఉందండి. ఇలా చూడండి, మొత్తం కూడా శారీ ఆల్ ఓవర్ ఇలాగే ఉంది. మిడిల్లో మనకి ఇలాగా ఫ్లవర్స్ అయితే ఇచ్చారు కదా, ఇంకా చాలా హైలైట్గా ఉంది. మనకి బ్లౌజ్ పీస్ చూడండి ఇలా అయితే ఇచ్చారు. బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఈ బ్లౌజ్ పీస్ అయితే వచ్చిందండి. దీనికి కూడా ఇలాగా చెక్స్ అయితే ఇచ్చారు చూడండి, చాలా బాగుంది. ఇలాగా మనకి హ్యాండ్స్కి వేపించుకోవడానికి ఇలాగ హ్యాండ్స్కి వేపించుకోవడానికి దీనికి కూడా ఇలాగ బార్డర్ అయితే ఇచ్చారండి. సిల్వర్ కలర్లో స్మాల్ బార్డర్ అలాగే బిగ్ బార్డర్ రెండు కూడా ఇచ్చారు. టూ సైడ్స్ కూడా ఈ బార్డర్ అయితే వచ్చింది. ఈ శారీని అయితే నేను ఇలాగా వేసుకొని చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుంది కదండి. మంచి కలర్ కాంబినేషన్, రెడ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనేది ever green hit colour combination. అలాగే మంచి ఫ్యాన్సీ లుక్లో ఈ శారీ అయితే ఉందండి. మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. దీంట్లో అయితే చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మీరు ఏ కలర్ కావాలన్నా హ్యాపీగా తీసేసుకోండి. ఈ ఫెస్టివల్కి అంటే ఈ క్రిస్మస్కి అలాగే న్యూ ఇయర్కి ఇలాంటి శారీస్ చాలా బాగుంటాయండి. మీరు అస్సలు మిస్ చేసుకోకండి. నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను. ఈ రోజు మన కలెక్షన్లో నేను నెక్స్ట్ చూపించే శారీ అయితే ఇదే అండి. డోలా సిల్క్ శారీ అండి. ఇది కూడా చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. అలాగే ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా సూపర్గా ఉంది. క్రీమ్ కలర్కి gold కలర్ కాంబినేషన్లో ఈ శారీ అయితే చాలా బాగుందండి. శారీ అయితే మొత్తం కూడా ఇలా అయితే ఉందండి. క్రీమ్ కలర్ పైన ఇలాగా మల్టీ కలర్ ఫ్లవర్స్ అయితే ఇలాగా డిజిటల్ ప్రింట్ శారీస్ అయితే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, సేమ్ యాజ్ it ఈస్గా అలాగే ఉందండి. న్యూ మోడల్ న్యూ ట్రెండింగ్లో ఉన్న శారీ అండి. ఇప్పుడు మనకి meeshoలో అయితే న్యూగా లాంచ్ చేశారు ఈ శారీ. చాలా సూపర్గా ఉందండి. ఇది ఫుల్గా ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉందనేది అయితే ఉందండి. దీనికి పళ్ళు పాటు చూడండి, పళ్ళు పాటు అలాగే మొత్తం కూడా ఇలాగా మిక్సింగ్ అయితే ఇచ్చేసారండి. దీనికి సపరేట్ పళ్ళు అంటూ ఏమీ లేదు. పళ్ళుకి వచ్చేసి ఇలాగా మల్టీ కలర్లో టాజిల్స్ అయితే ఇచ్చారండి. ఇలాగా మీకు కనిపిస్తుంది కదా, ఇలా అయితే టాజిల్స్ ఇచ్చారు. ఇలా మొత్తం కూడా ఇలాగా ఫ్లవర్ ప్రింట్ అయితే డిజిటల్ ప్రింట్ అయితే వచ్చింది శారీ పైన. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్లో ఉంది. అలాగే ఇలాగా పైన సైడ్ అయితే ఇలాగ gold కలర్లో మీకు కనిపిస్తుంది కదా, gold కలర్ వీవింగ్ అయితే వచ్చిందండి. ఇలాగ జరీ వీవింగ్ అయితే ఇచ్చారు. ఇలా దూరం నుండి చూపిస్తున్నాను చూడండి. ఫ్లవర్స్ అయితే ఇలా ఉన్నాయి. మల్టీ కలర్ ఫ్లవర్స్ అయితే శారీ పైన చాలా హైలైట్ చేశారండి. శారీ ఫుల్గా మొత్తం ఇలాగే ఉందండి, ఆల్ ఓవర్ శారీ మొత్తం. ఇలా మనకి కింద సైడ్ అయితే శారీకి ఇలాగా మీడియం బార్డర్ అయితే వచ్చిందండి gold కలర్లో. ఇలా చూడండి, ఇలాగా క్రీమ్ కలర్ పైన ఇలాగ gold కలర్లో మనకి ఇలాగా మిక్సింగ్ అయినట్టు అనిపిస్తుంది. బట్ బయట మాత్రం చాలా బాగుందండి. ఇలా చూడండి, ఇలా అయితే వచ్చింది. శారీ ఫుల్ ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలాగే ఉంది. ఎక్కడ కూడా ప్లెయిన్ పార్ట్ అయితే ఏమీ లేదండి. ఇలాగ మల్టీ కలర్ ఫ్లవర్స్ అయితే చాలా హైలైట్ చేశారు శారీ పైన. ఫ్యాబ్రిక్ కూడా చూస్తున్నట్టు ఎంత స్మూత్గా ఉందో. ఇలాంటి శారీస్ అయితే చాలా బాగుంటాయండి. మంచి ఫ్యాన్సీ లుక్లో ఈ శారీస్ అయితే ఉంటాయి. ఇలాంటివి ఇప్పుడు చాలా ట్రెండింగ్లో కూడా ఉన్నాయి. ఈ శారీకి వచ్చిన బ్లౌజ్ పీస్ అండి ఇది. ఇదైతే ఇచ్చారు బ్లౌజ్ పీస్ అయితే. ఈ బ్లౌజ్ పీస్ అయితే దీనికి అంతగా మ్యాచింగ్ అయితే అయినట్టు నాకైతే అనిపించలేదు చూడండి. మొత్తం కూడా శారీ అయితే ఇలా ఇచ్చారు, బ్లౌజ్ పీస్ అయితే ఇలా ఇచ్చారు. ఇలా అయితే ఉందండి. దీనిపైన నాకైతే ఈ బ్లౌజ్ పీస్ అయితే మ్యాచింగ్ అయితే అయినట్టు అనిపించట్లేదు. ఇందులో మీకు అంటే ఈ ఫ్లవర్స్లో ఏదైనా మల్టీ కలర్లో దీనిపైన బ్లౌజ్ పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనేది నా ఒపీనియన్ అండి. ఈ శారీని అయితే నేను ఇలాగా వేసుకొని చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుంది కదండి కలర్ కాంబినేషన్ అయితే. మంచి క్రీమ్ కలర్కి gold కలర్ కాంబినేషన్లో ఈ శారీ అయితే చాలా సూపర్గా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. లైట్ కలర్స్ అయితే ఎక్కువగా లైక్ చేసే వాళ్ళైతే ఈ శారీని హ్యాపీగా తీసేసుకోవచ్చు. నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉందండి.
అస్సలు రఫ్గా స్టిఫ్గా అస్సలు లేదు. ఇది మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో meeshoలో అవైలబుల్గా ఉంది. అలాగే సింగిల్ కలర్లోనే మనకి అవైలబుల్గా ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే హ్యాపీగా తీసుకోండి. వీటి కోడ్స్ అలాగే వీటి లింక్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుండి ఈ శారీస్ అయితే తీసుకోండి. నేను వేర్ చేసిన ఈ బ్యూటిఫుల్ కలంకారీ ప్రింటెడ్ శారీ కూడా నేనైతే meesho నుండి తీసుకున్నానండి. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. మళ్ళీ చాలా మంది అడుగుతారు, అక్క మీరు వేర్ చేసిన శారీ అయితే ఎక్కడ తీసుకున్నారు అని. నేనైతే ఈ శారీ అయితే meesho నుండి తీసుకున్నాను. చాలా బాగుందండి, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో మనకి meeshoలో అవైలబుల్గా ఉంది. ఈ శారీ ఫుల్ డీటెయిల్స్ కూడా నేను అప్కమింగ్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. అక్కడ నుండి మీరైతే హ్యాపీగా తీసేసుకోండి. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు నేను చూపించిన ఈ బ్యూటిఫుల్ designer sarees collection అయితే ఎలా ఉందనే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేనైతే 100% జెన్యూన్గా చెప్తున్నానండి, చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే, అస్సలు మీరు మిస్ చేసుకోకండి. ఈ ఫెస్టివల్కి మీరు అందరు కూడా హ్యాపీగా పర్చేస్ చేసేసుకోవచ్చు. మన ఛానల్లో నేను ఏంటంటే జెన్యూన్ reviews అయితే ఇస్తాను, అలాగే న్యూ కలెక్షన్స్ అయితే మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి అంటే బయట ఆన్లైన్లో అయితే ఈ శారీస్ ప్రైస్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది, మీ అందరికీ తెలిసిన విషయమే. meeshoలో అయితే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో మీ అందరికీ కూడా అందుబాటు ధరలో ఉంటాయి కాబట్టి నేనైతే జెన్యూన్ రివ్యూ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అలాగే జెన్యూన్ రివ్యూసే ఇస్తున్నానండి, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. అలాగే ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి అండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. Thanks for watching this video.